Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది ఏమంటే రైస్ ఫ్లోర్ పౌడర్, అంటే బియ్యం పిండితో మన ముఖాన్ని ఎంత అందంగా తయారు చేసుకోవచ్చు దాని గురించి ఈరోజు చెప్తాను. మన ఇంట్లో ఉన్నదే వంటిల్లు వైద్యశాల, అతి సులభమైనది, తక్కువైన ఖర్చుతో మనం చేసుకోవచ్చు. ఒక బియ్యం పిండి రైస్ ఫ్లోర్ పౌడర్ 3 చెంచాలు తీసుకోండి, శనగపిండి 1 చెంచా తీసుకోండి, పెరుగు లేదా రోజ్ వాటర్ లేదా నిమ్మరసం 3 చెంచాలు తీసుకోండి. ఫేస్ లాగా చేసి ముఖానికి అప్లై చేసి 15-20 నిమిషాల తర్వాత ముఖం కడుక్కున్నా అంటే ముఖంలో ఫేస్లో గ్లో వస్తుందండి. శనగపిండి, బియ్యపిండి 3 చెంచాలు, శనగపిండి 1 చెంచా, రోజ్ వాటర్ లేదా పెరుగు లేదా నిమ్మరసం 3 చెంచాలు వేసుకొని ఫేస్ లాగా చేసి దీన్ని ప్యాక్ చేసుకొని ఒక 15-20 నిమిషాల తర్వాత మొహం కడిగేసుకోండి. ఓకే, అందమైన ఖరీదైన క్రీముల్లో ఉండదు. అటువంటివి అందుబాటులో ఉంటే పదార్థాలు వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. కాస్మెటిక్స్ వాడకండి. 1 టేబుల్ స్పూన్ పాలలో కొద్దిగా కీరదోస రసం, 1 చెంచా పెరుగు కలిపి ముఖానికి రాసుకొని ఇలా తరచూ చేస్తుంటే చర్మంపై మచ్చలు, నలుపుదనం అన్నీ కూడా తొలగిపోతాయి. మిల్క్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 చెంచాలు టేబుల్ స్పూను, 2 చెంచాలు పాలపొడి, కొద్దిగా కీరదోస రసం, కొంచెం చెంచా పెరుగు కలిపి ముఖానికి రాసుకొని ఇలా 20-30 నిమిషాల తర్వాత ముఖం కలిపితే మా ముఖం మీద ఉన్న మచ్చలు, నలుపుదనం అనేది తొలగిపోతాయి. ఇంకో చిట్కా, ముప్పావు కప్పులో ముప్పావు మూడవ వంతు భాగం అన్నమాట. ముప్పావు కప్పు గులాబీ నీటిలో పావు కప్పు గ్లిజరిన్, 1 టేబుల్ స్పూన్ వెనిగర్, 1 టేబుల్ స్పూన్ తేనె కలిపి సీసాల భద్రపరచుకోండి. దీన్ని లోషన్ లాగా ఉపయోగిస్తే మంచి ఫలితాన్ని ఉంటుంది. 2 స్పూన్లు బియ్యం పిండిలో అంతే పరిమాణంలో ఒక టీ డికాషన్, తేనె కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసుకుంటుంటే గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో కడుక్కుంటూ ఉంటే మృత కణాలు తొలగిపోయి చర్మము మృదువుగా తయారవుతుంది. ఓకే, 2 స్పూన్లు బియ్యం పిండిలో అంతే ఒక టీ డికాషన్, 1 టేబుల్ స్పూన్ టీ decoction చేసి దాంట్లో తేనె కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసుకొని తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం. సెలవు.